Today we are going to learn some amazing words to express emotions and feelings in English. Expressing your feelings clearly can help you communicate better in daily conversations. ఈరోజు మనం కొన్ని మన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి కొన్ని అద్భుతమైన వర్డ్స్ని మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. ఈ వర్డ్స్ని మనం ఎలా యూజ్ చేయాలి, ఇంగ్లీష్లో ఏ రకంగా సెంటెన్స్ ఫామ్ చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. Hello everyone, welcome back to Easy English Learning. Emotions and feelings అనేవి మూడు రకాలు. ఒకటి Positive ఎమోషన్స్. Positive ఎమోషన్స్ అంటే సంతోషంగా, ప్రౌడ్గా ఇలాగ ఉన్నప్పుడు వాటిని మనము Positive ఎమోషన్స్ అంటాము. అదే రకంగా కోపం వచ్చినప్పుడు కానీ, సాడ్గా ఉన్నప్పుడు కానీ, సో ఇలాంటి కొన్ని ఎమోషన్స్ని మనము Negative ఎమోషన్స్ అంటాము. కొన్ని న్యాచురల్ ఎమోషన్స్ అంటే కామ్గా ఉన్నప్పుడు, బోర్ అనిపించినప్పుడు, సో ఇలాంటి ఎమోషన్స్ కొన్ని ఉన్నప్పుడు వాటిని న్యాచురల్ ఎమోషన్స్ అంటాము. ఈ ఫీలింగ్స్ మనకు కలిగినప్పుడు ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి, ఏ వర్డ్స్ వాడాలి, వాటిని ఇంగ్లీష్లో ఎలా సెంటెన్స్ ఫామ్ చేయాలి, ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి అనేది మనము ఇప్పుడు ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. ఫస్ట్ వన్ వచ్చేసి హ్యాపీ. హ్యాపీ అంటే when you feel good or joyful. When you feel good or joyful. So దీన్ని ఈ ఎలాంటి సందర్భాల్లో ఎప్పుడెప్పుడు ఎలా వాడతామో కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. I feel happy when I meet my friends. I feel happy when I meet my friends. నా స్నేహితులను కలిసినప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంటుంది అని మనం చెప్పడానికి ఇక్కడ హ్యాపీ అనే వర్డ్ని వాడుతున్నాం. I feel happy when I meet my friends. Okay, ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. And she was happy to receive a surprise gift. She was happy to receive a surprise gift. ఆమె అనుకోకుండా బహుమతి అందుకున్నప్పుడు చాలా ఆనందంగా ఉంది. ఓకే, తను సంతోషంగా ఉంది. సో అనుకోకుండా ఆ గిఫ్ట్ని పొందినప్పుడు, గిఫ్ట్ని అందుకున్నప్పుడు తను చాలా ఆనందంగా ఉంది అని చెప్పడానికి ఇక్కడ మనము ఈ హ్యాపీ అనే వర్డ్ని మనం వాడుతున్నాం. Then we'll go to another example. They looked happy at the party. They look happy at the party. వారు పార్టీలో సంతోషంగా కనిపించారు. ఓకే, వాళ్ళు సంతోషంగా కనిపించారు అని చెప్పడానికి మనం ఇక్కడ హ్యాపీ అని వాడుతున్నాం. They looked happy at the party. Okay, so ఈ హ్యాపీ అనే ఒక Positive ఎమోషన్స్ని మనము ఈ రకంగా వాడుకోవచ్చు. Then coming to another word, Another word is excited. So excited అంటే when you are eagerly looking forward to something. When you are eagerly looking forward to something. మీరు దేనికోసమైనా ఆతృతగా ఎదురు చూస్తున్నప్పుడు, ఓకే, సో దాన్ని మనం ఎక్సైటెడ్ అంటాము. తెలుగులో వచ్చి ఉత్సాహంగా అంటాము, ఉత్సాహంగా. సో దీన్ని ఎక్కడెక్కడ వాడచ్చో, ఎలా వాడచ్చో ఒకసారి చూద్దాం. Example, she was excited about her trip to the beach. She was excited about her trip to the beach. ఆమె తన బీచ్ ట్రిప్ కోసం వెళ్ళడానికి ఎక్సైటెడ్గా ఉంది, అంటే ఉత్సాహంగా ఉంది. తన బీచ్ ట్రిప్ వెళ్ళడానికి ఉత్సాహంగా ఎదురు చూస్తుంది, లేదంటే ఆతృతగా ఎదురు చూస్తుంది. ఓకే, సో అని వాడడానికి మనము ఎక్సైటెడ్ అని ఇక్కడ వాడుతున్నాం. She was excited about her trip to the beach. Okay, so then we'll go to next example. I get excited when I try new things. I get excited when I try new things. నూతన విషయాలు అంటే కొత్త విషయాలు ప్రయత్నించినప్పుడు నాకు ఎక్సైటెడ్గా ఉంటుంది అని చెప్తున్నాం. Okay, so then next example చూద్దాం. He felt excited to meet his favourite actor. He felt excited to meet his favourite actor. తన ఇష్టమైన నటుడిని కలిసే అవకాశం వచ్చినప్పుడు అతనికి ఉత్సాహంగా అనిపించింది అని ఈ రకంగా మనం చెప్పొచ్చు. He felt excited to meet his favourite actor. ఇప్పుడు మనము ఇంకొక వర్డ్ని చూద్దాం, అదే proud. Proud, when you feel satisfied with yourself or someone else. మీరు మీతో కానీ లేదా మరొకరితో కానీ సంతృప్తి చెందినప్పుడు ప్రౌడ్ అనే ఫీలింగ్ వాడతాము. ఓకే, సో మనం ఏదైనా ఒక గొప్ప పని చేసినప్పుడు మనము గర్వంగా ఫీల్ అవుతాము. లేదంటే మనకు తెలిసిన వాళ్ళు కానీ మంచి పని చేసినప్పుడు, గొప్ప పని చేసినప్పుడు గర్వంగా ఫీల్ అవుతాము. ఓకే, సో ఈ ప్రౌడ్ అనే పదాన్ని, ప్రౌడ్ అనే వర్డ్ని మనం ఎక్కడ వాడతాము, దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. He was proud of his team's performance. He was proud of his team's performance. తన జట్టు ప్రదర్శనపై అతనికి గర్వంగా అనిపించింది. ఓకే, సో ఆయన ఒక టీం పర్ఫార్మెన్స్ బాగుంది, సో వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగా నచ్చింది కాబట్టి he was proud of his team's performance. Okay, తన జట్టు ప్రదర్శనపై అతనికి గర్వంగా అనిపించింది అని చెప్పడానికి మనము ప్రౌడ్ అని వాడుతున్నాం.
ఇంకొకటి, She felt proud when her son won the competition. She felt proud when her son won the competition. ఆమె కుమారుడు పోటీలో గెలిచినప్పుడు ఆమెకు గర్వంగా అనిపించింది. సో ఇది ఎవరికైనా సరే, తల్లిదండ్రులకు తన కొడుకు కానీ కూతురు కానీ వాళ్ళు ఏదైనా గొప్ప పని చేసినప్పుడు ముఖ్యంగా మొదటిగా గర్వపడేది తల్లి తండ్రి మాత్రమే. She felt proud when her son won the competition. So ఇక్కడ ప్రౌడ్ అనేది ఈ రకంగా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక సెంటెన్స్ చూద్దాం. We are proud of our culture and traditions. Okay, so this is very important. We are proud of our culture and traditions. మనము మన సంస్కృతి మరియు సంప్రదాయాలపై చాలా గర్వపడుతున్నాము. సో ఇది ఎందుకు వాడతాము? ప్రపంచంలో ఇలాంటి సంస్కృతి సంప్రదాయాలు ఎక్కడ లేవు. సో మన సంప్రదాయాలు, మన సంస్కృతిని, మన కల్చర్ని వేరే కంట్రీస్ వాళ్ళు ఫాలో అవుతున్నారు. We should be proud. Okay, so we are proud of our culture and traditions. Okay, so ఇక్కడ మనం ప్రౌడ్ అని ఈ రకంగా వాడుకోవచ్చు. Next one more positive emotion is grateful. Grateful when you appreciate what someone has done for you. So grateful అంటే కృతజ్ఞత, కృతజ్ఞతా భావంతో ఎవరైనా మీకోసం చేసిన దాన్ని మీరు అభినందించినప్పుడు చెప్పేదాన్ని కృతజ్ఞతాభావం అంటారు. మన కోసం ఎవరైనా చేసినప్పుడు ఓకే మనం అభినందించడాన్ని మనం కృతజ్ఞత అంటాము. కృతజ్ఞత, గ్రేట్ఫుల్. ఓకే, ఎగ్జాంపుల్ చూద్దాం. I'm grateful for my parents support. I'm grateful for my parents support. చూడండి, this is very important. Okay, so మన గురించి ఎవరైనా చేసినప్పుడు మనము చాలా కృతజ్ఞతాభావంతో ఉండాలి. సో ఇక్కడ ఏంటంటే మన పేరెంట్స్, మన గురించి చేసేవాళ్ళు ముఖ్యంగా మన parents. I'm grateful for my parents support. నా తల్లిదండ్రుల సహాయానికి నేను కృతజ్ఞతగా ఉన్నాను, కృతజ్ఞతగా ఉంటాను. ఇక్కడ గ్రేట్ఫుల్ అనేది ఈ రకంగా మనం సెంటెన్స్లో వాడాలి. I'm grateful for my parents support. Okay, and another example, she felt grateful when her friend helped her during a tough time. She felt grateful, తను కృతజ్ఞతా భావంతో ఉంది. ఎప్పుడు? When her friend helped her during a tough time. కష్టకాలంలో స్నేహితురాలు సహాయం చేసినప్పుడు ఆమెకు కృతజ్ఞతగా ఉంది, కృతజ్ఞతగా అనిపించింది.
Okay, she felt grateful when her friend helped her during a tough time. Okay, so ఈ రకంగా గ్రేట్ఫుల్ అనే వర్డ్ని మనం వాడతాం. ఇంకొకటి కాన్ఫిడెంట్. కాన్ఫిడెంట్ని మనము ఏ రకంగా వాడతామో ఒకసారి చూద్దాం. When you believe in yourself. Confident అనేది ఆత్మవిశ్వాసం, అంటే తెలుగులో ఆత్మవిశ్వాసం అంటాము. So when you believe in yourself, మీరు మీపై నమ్మకంగా ఉన్నప్పుడు కాన్ఫిడెంట్ అంటాము, ఆత్మవిశ్వాసం అంటాము. సో ఈ కాన్ఫిడెంట్ అనే వర్డ్ని మనం ఎలా వాడాలో చూద్దాం. She is confident about her presentation. She is confident about her presentation. ఆమె తన ప్రజెంటేషన్ గురించి నమ్మకంగా, కాన్ఫిడెంట్గా, ఆత్మవిశ్వాసంతో ఉంది. అంటే తను రేపు ప్రజెంట్ చేయబోయే ప్రజెంటేషన్ గురించి తను కాన్ఫిడెంట్గా ఉంది, ఆత్మవిశ్వాసంతో ఉంది. అంటే నేను కరెక్ట్గా బాగా చేయగలుగుతాను అనే నమ్మకంతో ఉంది అని చెప్పడానికి ఇక్కడ కాన్ఫిడెంట్ అని వాడతాం. She is confident about her presentation. Okay, next one more example చూద్దాం. He felt confident before the interview. He felt confident before the interview. Interview ముందు అతనికి నమ్మకం కలిగింది, కాన్ఫిడెంట్గా ఉన్నాడు. He felt confident before the interview. ఇంటర్వ్యూకి ముందే తను కాన్ఫిడెంట్గా కనిపించాడు, ఆత్మవిశ్వాసంతో ఉన్నాడు, ఎలాగైనా మనకు ఇంటర్వ్యూని క్రాక్ చేయగలుగుతామనే నమ్మకంతో ఉన్నాడు అని చెప్పడానికి మనం ఇక్కడ కాన్ఫిడెంట్ అని వాడుతున్నాం. Practice makes you feel more confident. అభ్యాసం అంటే ప్రాక్టీస్ మీకు మరింత ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సో మరింత కాన్ఫిడెంట్ని ఇస్తుంది. మీరు రోజు ప్రాక్టీస్ చేసినప్పుడు, రోజు ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేసినప్పుడు డెఫినెట్గా మీకు ఇంగ్లీష్పై కాన్ఫిడెంట్ వస్తుంది, కాన్ఫిడెంట్గా మాట్లాడతాను నమ్మకం వస్తుంది. Okay, so practice makes you feel more confident. English రోజు ప్రాక్టీస్ చేస్తే మీరు డెఫినెట్గా you feel more confident. So these are five positive emotions words. Okay, so what are they? మనం ఏమేమి నేర్చుకున్నాం ఇప్పుడు? ఫస్ట్ వన్ వచ్చేసి happy, next one excited, third one proud, fourth one grateful, fifth one confident. So ఇవన్నీ మనకు Positive ఎమోషన్స్. ఈ పదాలు మీ భావాలను ఇంగ్లీష్లో స్పష్టంగా ఎక్స్ప్రెస్ చేయడానికి మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ఇవి మీ రోజువారీ సంభాషణలో ఉపయోగించి సాధన చేస్తే మీ ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మరియు న్యాచురల్గా మారుతుంది. లైక్, కామెంట్ చేయడం, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. మీతో పాటు ఇంగ్లీష్ నేర్చుకుంటున్న మీ స్నేహితులతో దీన్ని పంచుకోండి. ఇంకా మరిన్ని ఈజీ ఇంగ్లీష్ పాఠాల కోసం సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి. Happy learning!